జిందాబాద్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్తిల్లాలి. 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 వర్తిల్లాలి.
ఏనుగు రవీందర్ రెడ్డి నాయకత్వం.
వర్తిల్లాలి.
ఏనుగు రవీందర్ రెడ్డి నాయకత్వం.
వర్తిల్లాలి.
ఈరోజు కోటగిరి మండల్ కోటగిరి విలేజ్లో ఇక్కడ ఒక కోటి మూడు లక్షల ఎన్ఆర్ఈజీఎస్ వర్క్ వచ్చింది. కానీ మేము ఇక్కడ వచ్చి ఎండిఓ గారి దగ్గర వచ్చి, సార్ మరి ఇక్కడ ఉన్నారు కోటగిరి మండల్లో కోటగిరిలో సీనియర్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి పది ఐదు సంవత్సరం పది సంవత్సరం పనిచేస్తున్నారు. వాళ్ళకి వర్క్ కాకుండా నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి వర్క్ ఇస్తున్నారు. కాబట్టి ఇట్లా జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నష్టం జరుగుతుంది. కాన ఈ కోటి రూపాయల వర్క్లో కనీసం యాభై లక్షలు కొత్త వచ్చిన వాళ్ళకు, యాభై లక్షలు పాత ఉన్న వాళ్ళకు ఇవ్వాలని మేము ఎండీ గారికి అడిగినాం. అయితే సార్ ఏమంటే నా పరిధి లేదు అది. అవును సార్, మీ పరిధి లేనప్పుడు మీరు ఎట్లా అయితే తీర్మానం ఇచ్చారు ఫార్టీ లాక్స్కి ఇంతకుముందు, మరి ఇప్పుడు తీర్మానం మీరు గ్రామ సభ పెట్టకుండా మీరు తీర్మానం ఎట్లా ఇస్తున్నారు? మీరు ఇప్పుడు మీరు ఆఫీసర్ ఉన్నప్పుడు గవర్నమెంట్ రూల్స్ ఫాలో చేయాలి మీరు. కానీ మీరు గవర్నమెంట్ రూల్స్ ఫాలో చేయకుండా మీరు గ్రామ సభ మీటింగ్ పెట్టకుండా మీరు తీర్మానం ఇస్తున్నారు లోపల లోపల, అది కరెక్ట్ కాదు. ఇంకోటి, ఏదైతే కాంగ్రెస్ పార్టీకి పని చేస్తున్నారు, మేము ఏదైతే ఇప్పుడు మన తెలంగాణకి వచ్చిన ఇన్ఛార్జు మీనాక్షి నటరాజన్ గారు, మేడం గారు, కొంచెం మీరు ఈ బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో బాగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్త చాలా అన్యాయం జరుగుతుంది మేడం గారు. కానీ కొంచెం మీరు బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ మీద దృష్టి పెట్టాలని మేము సా మేడంకి మేము కోరుతున్నాం. ఇక్కడ మేడం మీడియా ద్వారా मीनाक्षी मैडम आप द्वारा बांसवाड़ा कॉन्स्टिट्यूंसी के अंदर बहुत कांग्रेस पार्टी के कार्यकर्ताओं बहुत अन्याय हो रहा है। यहाँ पे यहाँ पे सीनियर कार्यकर्ताओं पर बहुत बहुत बेईमानी हो रही है। यहाँ पे जो आजकल ऐसे लोगों को काम दे रहे हैं और पहले के लोगों को दूर रख रहे हैं। इसलिए इधर बांसवाड़े पे आप जरा नज़र लगा के इस पर एक्शन लो। हम मीनाक्षी नटराजन गाరు से हम रिक्वेस्ट कर रहे हैं, मैडम जरा बांसवाड़ा पे आप एक नज़र लगाओ बोल के हम रिक्वेस्ट कर रहे हैं। जय कांग्रेस पार्टी, जय स्वतंत्र भारत।